మీరు భీముడు బకాసురుడి కథ విన్నారా? పాండవులు ఓ రోజు వెళ్తున్నప్పుడు ఒక బ్రాహ్మణ గ్రామస్తులు పాండవులకి ఆశ్రయం ఇచ్చారు. ఆ బ్రాహ్మణుడికి పిల్లలు కూడా ఉన్నారు. కొన్ని రోజులు అంతా ఆనందంగా ఉన్నారు. ఒక రోజు తల్లి కుంతి బ్రాహ్మణుడి ఇంటి నుండి వస్తున్న ఏడుపుని వింటుంది. అక్కడ ఏం జరుగుతుందో చూడ్డానికి వెళ్ళింది. అయితే బ్రాహ్మణుడు జీవితాన్ని త్యాగం చేయడం తన బాధ్యత అని చెప్పాడు. ఇంట్లో వాళ్ళు కూడా అదే చెప్పారు. కుంతికి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ప్రశాంతంగా వివరించాలని బ్రాహ్మణుని ఆమె కోరింది. అప్పుడు అతను బకాసురుడి కథను చెప్పాడు. ప్రతిరోజు ఒక అతను బండితో ఆహారం తీసుకొని రాక్షసుడి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు రాక్షసుడు ఆ గ్రామస్తుణ్ణి ఆ ఆహారాన్ని కూడా తింటూ ఉంటాడు. ఆ విధంగా రాక్షసుడు చాలా మందిని ఇప్పటికే చంపేశాడట. ఈ రోజు వారి కుటుంబం వంతు వచ్చింది. మా కుటుంబం నుండి ఒక సభ్యుడు ఆహారం తీసుకొని వెళ్ళాలి. రాక్షసుడికి ఆహారాన్ని ఇవ్వాలి అని చెప్పారు బ్రాహ్మణుడు. అది విన్న కుంతీదేవి, నా కుమారుడు భీముడు మీకు సహాయం చేయగలడు అని చెప్పింది. నా కుమారుడు ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్తాడని ఆమె చెప్పింది. మీ కొడుకు చనిపోవడానికి నేను ఒప్పుకోను అని బ్రాహ్మణ స్త్రీ అంటుంది. భయపడొద్దు, నా కొడుకు భీముడు ఇదివరకు కూడా రాక్షసుణ్ణి చంపాడని, సురక్షితంగా అతను తిరిగి వస్తాడని చెప్పింది. బియ్యం, పాలు, పండ్లు వంటివి అన్నీ కూడా భీముడు తీసుకెళ్తాడు. అక్కడ బకాసురుడు కనబడలేదు. భీముడు ఒక చెట్టు నీడలోకెళ్ళి కూర్చుంటాడు. కొంతసేపటికి అతనికి ఆకలి వేస్తుంది. అరటి పండ్లను తినడం మొదలు పెడతాడు. అరటి పండ్లు అయిపోయాయి. బియ్యం, పండ్లు, మిఠాయిలు అన్నీ కూడా తినేస్తాడు. తెచ్చిన ఆహారాన్ని అంతటిని కూడా భీముడు తినేస్తూ ఉంటాడు. రాక్షసుడు భీకరంగా ఉన్నాడు. ఖాళీ బండిని చూసి కోపం వచ్చింది. నా ఆహారాన్ని తినడానికి నీకెంత ధైర్యం అని అడిగాడు రాక్షసుడు. భీముడు నవ్వుతూ, నేను ఆకలితో ఉన్నాను, నువ్వు ఆలస్యంగా వచ్చావు అన్నాడు. ఇక వీళ్ళ మధ్య యుద్ధం మొదలైంది. పోరాటంలో భీముడు బకాసురుణ్ణి చంపేశాడు. బకాసురుణ్ణి ఒక తాడుతో బండికి కడతాడు. గ్రామమంతా తిప్పుతాడు. గ్రామస్తులు రాక్షసుడు చనిపోయాడని తెలుసుకుంటారు. మొదట నమ్మలేరు. వాళ్ళ కన్నీటితో భీముడికి కృతజ్ఞతలు చెబుతారు.